రేపు అధిక మాసంలో, అధిక శ్రావణ మాసంలో adivaram రోజు panchami కలిసి వస్తుంది. కాబట్టి panchami తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. అందులోనూ శ్రావణ అధిక ఆదివారంతో కలిసి వచ్చింది. అయితే adivaram రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు ఉప్పు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీరు ఎప్పుడూ కూడా చూడనంత అదృష్టాన్ని చూస్తారు. మీ ఇంట్లోకి ధనం బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అధిక adivaram రోజు, అందులో panchami తిథి కలిసి వస్తున్నటువంటి రోజు మనం చేసే ఈ పరిహారం వల్ల ఇంట్లో ఎంతటి దుష్టశక్తి తిష్ట వేసుకుని కూర్చున్నా, ఎంతటి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చున్నా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి పరుగున మీ ఇంట్లోకి వస్తుంది. అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలు, సిరి సంపదలతో మీ ఇల్లు కలకలలాడుతుంది. అంతేకాదు, ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటికి ఉన్న దరిద్రమంతా తొలగిపోయి మీ ఇంట్లో ధనలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉప్పుకు ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఆ ఉప్పు అనేది ఇంట్లో ఉన్నటువంటి ఎంతటి నెగటివ్ ఎనర్జీనైనా తొలగిస్తుంది. ఇంట్లో ఉండే దరిద్రాన్ని తొలగించి దైవశక్తిని ఆహ్వానిస్తుంది ఉప్పు అనేది. ఈ ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. అందుకే మనం ఈ పరిహారం కోసమని రాళ్ల ఉప్పుని మాత్రమే తీసుకోవాలి. సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పుని మాత్రమే తీసుకోవాలి. ఆ రాళ్ల ఉప్పుతో మనం ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను తొలగించుకోవచ్చు. ఇంట్లో ఉన్న దుష్టశక్తిని తొలగించుకోవచ్చు. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఉప్పుతో చేసే ప్రతి పరిహారానికి ఎంతో గొప్ప ఫలితం అయితే వస్తుంది. ఉప్పుని ప్రతి ఒక్కరూ కూడా, ఇది కూడా రాళ్ల ఉప్పుని మాత్రమే ఇంట్లో అధికంగా వాడుతూ ఉండాలి. అలా వాడడం వల్ల ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంది అని సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ అయ్యింది. అందుకే ఉప్పుని ఎప్పుడూ కూడా అధికంగా వాడాలి. అధికంగా వాడమన్నాం కదా అని కూరల్లో ఎక్కువ వేయడం కాదు. మీరు ఉప్పుతో ఎక్కువగా పరిహారాలు చేస్తూ ఉండాలి. అది కూడా దొడ్డుప్పుతో చేస్తూ ఉండాలి. అలా చేస్తే దుష్టశక్తి ప్రభావం ఇంట్లో ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రమే ఇంట్లో ఉంటుంది. మరి రేపు అధిక శ్రావణ మాసంలో వచ్చినటువంటి adivaram panchami తిథి రోజున రాత్రి తొమ్మిది గంటలలోపు పరిహారాన్ని చేస్తే మన దరిద్రం అనేది రాత్రికి రాత్రే తొలగిపోయి మనకు అదృష్టం పట్టడం, మన దశ తిరగడం ఖాయం.
కొన్నిసార్లు అనుకోకుండా చాలామంది రాత్రికి రాత్రే ధనవంతులైన వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి వారి యొక్క జాతకంలో ఉండే అదృష్టాలు తెరుచుకోవటం కానీ, లేదా వారి ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోవటం కానీ, వారి ఒంట్లో ఉండే దరిద్రం తొలగిపోవటం కానీ జరిగినప్పుడు వారిని దైవశక్తి వరిస్తుంది. అలాంటి సమయంలో వారు అనుకోకుండా చేసిన ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని సాధించగలుగుతారు. వారి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వారు మట్టి పట్టిన బంగారంగా మారుతూ ఉంటుంది. అంటే ఏదో మన లక్కుని పరీక్షించుకుందాం అని చేసే చిన్న చిన్న ప్రయత్నాలు వారి జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. సో అలానే ఈ పరిహారం కూడా మనం చేసే ఈ పరిహారం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తి తొలగిపోయినప్పుడు మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మంచి మంచి సంపాదించే ఆలోచనలు కలుగుతాయి. ఇంట్లో దుష్టశక్తి ఉండడం వల్ల మన ఆలోచనలు కూడా నెగిటివ్గా ఉంటాయి. మనం సంపాదించాలి అనే ఆలోచన రాదు. ఎప్పుడూ తినడం, పడుకోవడం, లేజినెస్గా ఉండడం వంటివి మాత్రమే వస్తూ ఉంటాయి. అయితే పరిహారం ఏమిటి అంటే, ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. అలా తీసుకున్నాక ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. మంచి అంటే మచ్చలు, మరకలు, పురుగులు, పుచ్చులు వంటివి లేకుండా ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఒకటైనా పర్వాలేదు, మీ దగ్గర రెండు ఉంటే రెండైనా కూడా పర్వాలేదు. అలా తీసుకున్నాక ఆ నిమ్మకాయలను ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టాక ఆ ఉప్పుని అలానే దానిపైన పసుపు కుంకుమను కూడా వేయండి. అది ఎంత వేయాలి అంటే కొంచెం ఎక్కువ, అంటే ఒక్కొక్క స్పూన్ వేయండి. ఒక స్పూను పసుపు, ఒక స్పూను కుంకుమను వేయండి. అలా వేశాక ఆ బౌల్ని తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున, అంటే మనం లోపలి నుండి బయటికి వస్తాం కదా, అప్పుడు లోపల ఎడమ వైపున ఈ ఉప్పు బౌల్ని ఉంచండి. అలా ఉంచి మీ మీరు నమస్కరించుకుని మీ సమస్యలు తొలగిపోవాలి అని ఒకసారి చెప్పుకొని నిద్రించండి. అలానే రాత్రంతా కూడా ఆ బౌల్ని వదిలేయండి. అలా వదిలేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్ళిపోతుంది. అలానే నిమ్మకాయలు అంటే శక్తి దేవతకి చాలా ఇష్టం. అంటే దుర్గామాత, ఎల్లమ్మ, ఇలా మైసమ్మ, పోలేరమ్మ వంటి దేవతలకి చాలా ఇష్టం. అలానే దరిద్రదేవికి కూడా నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. పులుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి మనం ఉప్పులో నిమ్మకాయను పెట్టడం వల్ల రాత్రి సమయాల్లో ఇంట్లోకి వచ్చే జ్యేష్ఠాదేవి అక్కడే ఆగిపోతుంది. ఇక ఉప్పుతో లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ సమస్యలు పోయి మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది.
panchami తిథి అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. శ్రావణ మాసం అనేది మన హిందూ సాంప్రదాయాలలో ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. పూజలు, వ్రతాలు, నోములు నోచుకునే మాసం. ఈ మాసంలో ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల మీ ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవదు. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. మనకు తెలియకుండానే మన ఇంట్లో ఎంతో దుష్ట శక్తి అంటే చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, ప్రతికూల శక్తులు ఎన్నో ఉంటాయి. వాటిని మనం గ్రహించకుండా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటాము. ఆ సమస్యలు తొలగిపోవాలి అంటే ఈ పరిహారం చేయండి. అనవసరంగా గొడవలు రావడం, ఇంట్లో ఎప్పుడు ఆరోగ్య సమస్యలు రావడం, ఇంట్లో ఎప్పుడూ చికాకులు, ఆరోగ్య సమస్యలతో పాటు గొడవలతో పాటు ఆర్థిక ఇబ్బందులు రావడం వంటివి మీ ఇంట్లో కనిపిస్తే గనక ఖచ్చితంగా అక్కడ జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించాలి. ఇక లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, జ్యేష్ఠాదేవిని తొలగించడానికి ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.